శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఇండియా ఆధ్వర్యంలో చందువ చేప విత్తనోత్పత్తి యూనిట్ను ప్రారంభించారు. చందువ చేపల పెంపకం లాభదాయకమని Central Marine Fisheries Research Institute CMFRI ప్రధాన శాస్త్రవేత్త జేకేకి జహకూడన్ తెలిపారు. తొండంగి మండలంలోని దానవాయిపేట వద్ద శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఇండియా ఆధ్వర్యంలో చందువ చేప విత్తనోత్పత్తి కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చందువ చేపకు దేశ విదేశాల్లో అధిక డిమాండ్ ఉందని పేర్కొన్నారు. రైతులు ఈ రకమైన చేపల పెంపకానికి ముందుకు రావాలని కోరారు. శ్రీ వైభవ్ హ్యాచరీస్ మేనేజింగ్ డైరెక్టర్ బేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, విశాఖపట్నంలోని ఐకార్ సిఎంఎఫ్ఆర్ఐ వారు 13 ఏళ్ల పాటు పరిశోధన చేసిన తర్వాత ఇండియన్ పాంపానో చందువ చేప పెంపకాన్ని భారతదేశంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించారని తెలిపారు. శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఈ పరిశోధనలో భాగస్వామిగా చేరి చందువ చేప విత్తనోత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. శాస్త్రవేత్త జాయల్ మాట్లాడుతూ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సిఎంఎఫ్ఆర్ఐ వారు శ్రీ వైభవ్ హ్యాచరీస్ మేనేజింగ్ టీంతో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయు చేసుకుని దేశంలోనే మొట్టమొదటి చందువ చేప విత్తనోత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించామని తెలిపారు. ఈ చేపలను చెరువుల్లోనే కాకుండా కాలువలు, నదులు, సముద్రంలో కూడా పెంచవచ్చని తెలిపారు. దేశీయ మార్కెట్లో అధిక డిమాండ్ ఉండడంతో ఎగుమతులకు కూడా అనుకూలంగా ఉందని వెల్లడించారు. రైతులు ముందుకొచ్చి ఈ చేపల పెంపకాన్ని ప్రారంభిస్తే అధిక లాభాలు పొందవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ బేటి చంద్రశేఖర్, డైరెక్టర్లు బేటి సాయి కపిల్ త్రిలోక్, బేటి సాయి కపిల్ విఖ్యాత్, శాస్త్రవేత్తలు డాక్టర్ బీజీ జీవియర్, డాక్టర్ జయశ్రీ లోక, డాక్టర్ రితీష్ రంజన్, డాక్టర్ శేఖర్ మహాజన్, తొండంగి మండల మత్స్యకార సంఘం అధ్యక్షుడు రమణ, జి వెంకటేశ్వరరావు, భీమవరం జీవి తదితరులు పాల్గొన్నారు.
So welcome everybody. We are having a grand opening of our demonstration of hatchery that is under the MOU with ICAR CMFRI. We are at the Vaibhav Hatcheries and CMFRI is demonstrating the nursery rearing of Indian Pompano, Trachinotus mukaali. First few batches are ready. Farmers are here and we are discussing the technological advancements made so far and how it is to be scaled up in the coming months. So we are just sharing that occasion along with the hatchery entrepreneurs. I wish the hatchery and the farm teams who have come here all the best, particularly the entrepreneurs who have come forward, Sri Chandrasekhar and their sons, Sri Kapil and his elder brother, who have initiated from Vaibhav Hatcheries in Kakinada to take up this novel program on nursery rearing of Indian Pompano. The technology was developed in ICAR CMFRI Visakhapatnam during the year 2016 and developed by scientists Dr. Ritesh Ranjan and other team. Dr. Shekhar Megarajan is here, Dr. Jayashree Loka is here, other people Involved, developed the seed production for the first time in the country. We have demonstrated it successfully across Andhra Pradesh and many states of India. And now we are scaling it up, and the technology has been taken over by a private hatchery entrepreneur, Vaibhav Hatcheries in Kakinada, and they have come up with the number of seeds being produced, and it is now the sales are going to happen. They are going to transport that pack and send it to farmers. Very soon we'll have the results of direct farmer farming operations of Indian Pompano in the country. We are trying to promote this marine finfish as the next best candidate in marine seafood basket of this country to improve our domestic seafood consumption or trade, as well as to improve our market trade or the seafood trade in the international markets. Thank you all for having come this far. Let us wish the team, my team also, a big hearty congratulations.
Central Marine Fisheries Research Institute వచ్చాము. ఇప్పుడు చూసానా, ఇక్కడ ఇప్పుడు ఇండియాలో ఆల్మోస్ట్ మెరైన్ సైడ్ చూసానా, ఇప్పుడు రొయ్యలు 1 are 2 species పాపులర్గా ఉంది. సో గవర్నమెంట్ కాన్సెప్ట్ ఏంటంటే స్పీసీస్ డైవర్సిఫికేషన్. ఇలా మన ఎక్కువ ఎస్టాబ్లిష్మెంట్ ఇక్కడ ఉంది ఫార్మర్ చేతిలో. అలాంటి ఫార్మ్ ల్యాండ్ ఎక్కువ ఉంది. ఆ ల్యాండ్ బాగా అడ్వాంటేజెస్ అయితే ఉపయోగం చేయాలి. అప్పుడు చూసానా మనం ఎక్కువ ఫిష్ మన చేతిలో లేదు. సో అప్పుడు మన గవర్నమెంట్ మల్టిపుల్ వేరే వేరే స్పీసీస్, రకాల స్పీసీస్ తీసుకురావాలి ఫార్మర్స్ కోసం. రొయ్యలు ఒకటి కాదు, ఇంకా వేరే స్పీసీస్ తీసుకురావాలని చెప్పేసి మన ఈ ఫిష్ సుదుముఖ బార్లు చందోప చెప్తాం. దీనిపైన రీసెర్చ్ చేసేసి ఆ ల్యాబొరేటరీలో సీడ్ ప్రొడక్షన్ డెవలప్ చేసేసి ఇప్పుడు మన ఫీల్డ్కి తీసుకొస్తాం. ఈ ఫిష్ దీనికి ముందు ఆల్మోస్ట్ 2016 13లో మొదలు పెట్టాము. 16లో కొద్దిగా కమర్షియల్ స్కేల్లో ప్రొడ్యూస్ చేసాము. దాని తర్వాత ఆల్మోస్ట్ దాదాపు ఒక 7 to 8 years మన వేరే వేరే ప్లేస్లో డెమాన్స్ట్రేషన్ చేసాము. ఈ ఆంధ్రప్రదేశ్లో చెరువులో డెమాన్స్ట్రేషన్ చేసాము. అది డెమాన్స్ట్రేషన్ చేసి ఒక ఐడియా వచ్చింది, ఒక నమ్మకం వచ్చింది. ఈ వన్ ఇయర్లో ఈ ఫిష్ బాగా డెవలప్ గ్రో అవ్వచ్చు. తర్వాత మార్కెట్ లింక్ కూడా డెవలప్ చేసాము. ఇది అన్ని వచ్చిన తర్వాత ఇప్పుడు మన ఇది కమర్షియల్ స్కేల్లో డెవలప్ తీసుకెళ్ళాలి. అప్పుడు ఈ వైభవ్ హ్యాచరీ ముందుకు వచ్చింది. వైభవ్ హ్యాచరీ అందరం ముందుకు వచ్చేసి ఇప్పుడు మన ఎంఓయు హ్యాండ్ ఓవర్ చేసాము. అప్పుడు ఎంఓయూ మన టెక్నికల్ సపోర్ట్ అన్ని ఇస్తాము. ఈ హ్యాచ్ చేసే పిల్లలు ఎలా అభివృద్ధి చేయాలి. దాని తర్వాత ఈ రోజు ఫార్మర్స్ మీట్ పెట్టాము. ఈ పిల్లలు ఇక్కడ మళ్ళీ ఫార్మర్స్ లెవెల్ తీసుకెళ్ళి ఈ ఫిష్ మనం అభివృద్ధి ఎక్కువ చేయడం కోసం మనం ఉన్నాం.
టెక్నికల్ సపోర్ట్తో హ్యాచరీగా పిల్లల్ని డెవలప్ చేయడానికి, విత్తనోత్పత్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం. సో మా ముందు ముందు వాళ్ళే సొంతంగా నర్సరీలు పెంచుతున్నాం అన్నారు. ఇక్కడ అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, హ్యాచరీ తర్వాత నర్సరీ వస్తుంది. సో హ్యాచరీ వాళ్ళు ఇప్పుడు మేమే 60 రోజులు, 70 రోజులు పెంచి చెరువులకి ఇస్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో అలా ఉండదు. మేము ఒక నెల రోజులు పెంచితే చాలు, చేప తీసుకొచ్చేసి నర్సరీకి అమ్మేయచ్చు. నర్సరీ వాళ్ళు ఎవరా నర్సరీ అనుకుంటున్నారు? గవర్నమెంట్, పబ్లిక్ ఇద్దరు కలిపి 60-40 బేస్ మీద గవర్నమెంటే నర్సరీ నడుపుతుంది. ఈ సబ్సిడీ అనే దానికన్నా ఆ గవర్నమెంట్ అక్కడ తక్కువకి రైతులకు ఇద్దాం అన్నది గవర్నమెంట్ ఉద్దేశం. అందుకని ఆల్రెడీ విశాఖపట్నంలో 6 ఎకరాలు నర్సరీ కోసం తీసుకున్నారు. ఇక నుంచి మేము డైరెక్ట్గా నర్సరీకే ఇచ్చేస్తామేమో మా పిల్లలందరూ, ఎందుకంటే అది కూడా గవర్నమెంటే, ప్రైవేట్ భాగస్వామ్యంతో చేస్తున్నారు. సో కాకినాడలో ఒక నర్సరీ తయారవుతుంది, భీమవరంలో ఒకటి చేస్తున్నారు, ఒంగోలులో ఒకటి చేస్తున్నారు. సో రేపు హ్యాచరీలు కూడా ఈ రోజు ఒక 3 ఇయర్స్ కోసం నాకు ఎంఓ ఇచ్చారు. రాబోయే రోజుల్లో సరిపోకపోతే నాలాంటి హ్యాచరీలు ఇంకో 10 మందికి స్టార్ట్ చేయొచ్చు. సో ఇది ఈ ఫిష్ తాలూకా. ఇది మన ఇండియాలో మొట్టమొదటిసారి చందువా చేపని చెరువుల్లో పండించడం మొట్టమొదటిసారి. మిగతా చేపలు, రకరకాల చేపలు మనం ట్యాంకుల్లో పండిస్తున్నారు చెరువుల్లో. అలా కాకుండా ఈ పర్టికులర్ చేప ఇండియాలో మొట్టమొదటిసారి విశాఖపట్నం ఈ సైంటిస్టులు డెవలప్ చేశారు, మెరైన్ తాలూకా వాళ్ళు. ఆ సైంటిస్టులు డెవలప్ చేసిన దాన్ని మీకు ఇందాకే చెప్పారు సైంటిస్టులు కూడా. 13 ఏళ్ల నుంచి దీన్ని డెవలప్ చేస్తున్నారు. 13 ఏళ్ల తర్వాత ఇది పూర్తిగా సక్సెస్ అయ్యి ఎన్నో బాలారిష్టాలన్నీ పోగా ఫైనల్ ప్రొడక్షన్ వచ్చింది కాబట్టే మా చేతికి ఇచ్చారు. సో దీని గురించి ఇది క్లుప్తంగా ఇంతవరకే. Thank you.
కూడా ఈ తీర ప్రాంతంలో అనేక హ్యాచరీస్, రొయ్య పిల్లలు ఉత్పత్తి చేసే హ్యాచరీస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా పెద్దలు చెప్పినట్టుగా, ఈ యొక్క సైంటిస్టులు చెప్పినట్టుగా ఈ యొక్క చందువా పాంప్లెట్ చేప అనేది డెవలప్ చేయడం ఇక తీర ప్రాంతంలో ఉన్న మా మత్స్యకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా పెద్దలు ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారు, వీరు కాన్స్టిట్యున్సీలో ఇటువంటి మంచి ఉత్పత్తిని స్టార్ట్ చేయడం అనేది మా తీర ప్రాంత మత్స్యకారులు అందరూ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అనేక టెక్నాలజీని డెవలప్ చేసుకొని ఇంకా ముందు ముందు అనేకమైన ఈ సీడ్ డెవలప్మెంట్ వస్తాయని ఇటువంటి వాటికి మా పెద్దలు ఈయన వైభవ్ హ్యాచరీ ఎండి గారు ఈయన ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఆయన చెప్పినట్టుగానే ఇక్కడ డెవలప్ చేసి ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అంచెలంచెలుగా ఈ తీర ప్రాంతాన్ని ఇప్పటికే డెవలప్ అయింది. ఇంకా డెవలప్ చేసే విధంగా మేమందరూ కూడా వారికి స్థానిక మత్స్యకారులుగా వారికి కూడా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఈ పాత్రికేయ సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. Thank you.